Hanmakonda జిల్లా ఎల్కతుర్తి మండలంలో వాగులో చిక్కుకున్న రాకేష్ అనే వ్యక్తిని పోలీసులు కాపాడారు. గోపాలపూర్ తాళ్లవాగు దగ్గర ఈ సంఘటన జరిగింది. భారీ వర్షాలకి వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. కాగా రాకేష్ హుజరాబాద్లో తన పని ముగించుకొని తిరిగి వస్తూ వాగు దాటేందుకు ప్రయత్నించారు. ఆ సమయంలో తన మోపెడుతో సహా అందులో చిక్కుకుపోయారు. మూడో పిల్లర్ వరకు వెళ్లే దాన్ని పట్టుకుని రక్షించమని గట్టిగా కేకలు వేశారు. ఇది విన్న గ్రామస్తులు డయల్ 100కు సమాచారం అందించడంతో పోలీసులు అక్కడికి చేరుకుని రాకేష్ను కాపాడారు. మోపెడ్ను బయటకు తీశారు. సీఐ పులి రమేష్, ఎస్ఐ ప్రవీణ్ కుమార్, ఇతర సిబ్బంది స్థానికుల సహాయంతో అతడు సురక్షితంగా బయటపడ్డారు. దీంతో ప్రాణాపాయం తప్పింది. తనను రక్షించిన వారికి రాకేష్ కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు ఎర్లీ మార్నింగ్ అందాజ సమయం 3:20 3:25 నిమిషాల మధ్య డయల్ 100 కాలు జీలుగుల నుంచి గోపాల్పూర్ విలేజ్ మధ్యలో వాగులో రొడ్డాం దగ్గర ఒక వ్యక్తి టీవీఎస్ మోటార్తో వాగులో పడి చిక్కుకున్నాడని తెలియగా వెంటనే మా డయల్ 100 సిబ్బంది మాకు తెలుపగా నేను మా గౌరవ సిఐ శ్రీ పులి రమేష్ గారు సిబ్బంది అక్కడికి చేరుకొని అతన్ని ప్రాణాలను కాపాడడం జరిగింది. లోకలు కక్కెల రాజు, కుక్కల రాజు జీలుగుల గ్రామానికి చెందిన వారి సాయంతో అతన్ని మోపెడ్ను బయటకు తీసి రక్షించడం జరిగింది. ప్రజలకు ఎల్కతుర్తి వారి పోలీసు వారి సూచన, మరి వర్షము పడుతూ పడుతూ పెరుగుతుంది, కాలువలు కుంటలు ఏరులై పారుతున్నాయి. కాబట్టి ఎవరు కూడా అక్కడికి ఈతకు వెళ్ళి సరదా కోసం వెళ్ళి తమ ప్రాణాల మీదకి తెచ్చుకోవచ్చు అని తెలియజేస్తున్నాం. అదేవిధంగా రైతులు మోటార్లు స్టార్టర్లు స్టార్ట్ చేసేప్పటికీ కింద ఉన్నటువంటి వైర్లను జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలని తెలియజేస్తున్నాం. పోలీసు వారము ఎప్పటికీ ప్రజలకు 24 గంటలు అందుబాటులో ఉంటాము. ఎలాంటి సేవకైనా ముందు వరుసలో ఉంటామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా యొక్క గౌరవ సిపి శ్రీ సన్ప్రీత్ సింగ్ గారి ఆదేశాల మేరకు ఎప్పటికీ ఈ వర్షాకాలంలో ప్రజలకు అందుబాటులో ఉంటామని పోలీస్ సేవలను వినియోగించుకోవాలని తెలియజేస్తున్నాం.